హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగానే ఉన్నాను. ఎందుకంటే నాకు జలుబు చేసింది కదా, అందుకోసం వీడియోస్ చేసినా కూడా కొంచెం వాయిస్ ఓవర్ ఇవ్వడానికి కుదరట్లేదని చెప్పేసి ఇంకా వీడియోస్ పెట్టలేకపోతున్నాను. ఇంకా తప్పట్లేదు అన్నమాట. ఇంక ఈ జలుబు ఇంకా వదిలేటట్లేదు, ఇంకా అందుకని చెప్పేసి ఇంకా ఇది వచ్చేసరికి ఇంకా గురువారం వ్లాగ్ అండి. ఇంకా మార్నింగ్ వచ్చేసరికి ఇంకా కాఫీ అన్నీ అయిపోయిన తర్వాత ఇంకా టిఫిన్ వచ్చేసరికి ఇంకా కొంచెం ఏంటి వంకాయ టమాటా, అదేంటది బొబ్బర్లు అంటారు కదా, బొబ్బర్ల అలసందలు అంటారు కదా, అవి కర్రీ చేశాను. ఆ కర్రీ అయితే ఇప్పుడు ఆ కర్రీ ఉంది కనుక ఇంకా ఈయనకైతే చపాతీ చేసేస్తున్నాను. మాకు వచ్చేసరికి ఇంకా ఎగ్ నూడిల్స్ చేద్దామని చెప్పేసి ఈయనకైతే చపాతీ చేసేస్తున్నాను అనమాట. ఈయన తినరు కదా, ఈయన తినరు, మమ్మల్ని కూడా తిడతారు అలాంటివి తినకూడదని. నాకు కూడా తెలుసు అలాంటివి తినకూడదని. కాకపోతే ఏంటంటే మనకి ఏదైనా ఫీవర్ వచ్చినా జలుబు చేసినా ఏదో ఒకటి తినాలి అనిపిస్తుంది. అప్పుడు కోరికలు ఎక్కువ పుట్టుకొచ్చేస్తాయి అన్నమాట. అంటే నోరు బాగోదు కదా, నోటికి ఏదన్నా టేస్టీగా తింటే బాగుండు, ఏదేదో తినేయాలనిపించేస్తుంది. ఇంకా వేడివేడిగా నూడిల్స్ అయితే తినాలని నాకైతే అనిపించింది. మనకి ఎప్పుడైతే బాగోదో అప్పుడే ఇలాంటి కోరికలు వస్తాయన్నమాట. నోరు బాగోదు అంటే నాలిక కొంచెం నాలిక చచ్చిపోతుంది కదా, అలాంటినప్పుడు ఇలాంటి కోరికలు పుడతా ఉంటాయన్నమాట. నాకైతే నూడిల్స్ తినాలి అని అనిపించింది, అందుకని ఇప్పుడు నూడిల్స్ అయితే చేస్తాను. నిన్నే నైట్ అన్నీ రెడీ అంటే తెచ్చుకున్నాను నేనే వెళ్ళి. నేను పెద్దగా నూడిల్స్ అవి తిన్నాను, కాకపోతే అదే కదా చెప్తున్నాను, మనకి బాగాలేనప్పుడు ఏదో ఒకటి తినాలనిపిస్తుంది కదా, అలా నాకు ఇలా నూడిల్స్ తినాలనిపించింది. లేదంటే వేడివేడిగా ఏదైనా సూప్ చేసుకుని తాగాలనిపించింది. అది తర్వాత తాగుదాంలే, ముందైతే ఇంకా నూడిల్స్ చేసేద్దామని అనుకుంటున్నాను. ఇంక ఈయనకి వచ్చేసరికి ఇంకా చపాతీ చేసేసి ఇంకా బాక్స్ పెట్టేస్తున్నాను అనమాట. ఎక్కువగా చపాతీ ఎక్కువగా ఇష్టపడుతున్నారు ఇంట్లో, కొంచెం కర్రీ ఉంటే చాలు ఇంకా చపాతీ చేసేయమంటున్నారు అనమాట. ఇంక ఇక్కడైతే కర్రీ ఉందనేసి ఇంకా నేను చపాతీ చేసి ఈయనకైతే బాక్స్ పెట్టేస్తున్నాను. ఇంకా తర్వాత వచ్చేసి ఇంకా ఎగ్ నూడిల్స్ అయితే చేస్తాను. ఇంకా ఎగ్ నూడిల్స్ అయితే మళ్ళీ మా అమ్మాయి తిందో, ఏంటో అసలు ఎగ్ తినడమే మానేసింది. అదే కదా ఎంతో బలం, ఆ అమ్మాయి అయితే తినడం మానేసింది మొత్తానికి. ఇప్పుడు తనకి ఇప్పుడు ఎగ్ నూడిల్స్ చేస్తున్నానంటే మరి తనకి ఇప్పుడు మళ్ళీ కొంచెం వేరేగా తీసేసి అప్పుడైతే ఎగ్ యాడ్ చేయాలన్నమాట. ఇంక ఇక్కడైతే ఇంక నేను నూడిల్స్ అయితే తీసుకొని ఇంకా ఇక్కడైతే వాటర్ అయితే పెట్టేశాను. అందులో కొంచెం సాల్ట్ కొంచెం ఆయిల్ అయితే వేసేసుకుని ఇంక మరిగిన వాటర్లో కొంచెం నూడిల్స్ వేసేసుకుని ఉడికించి తీసేసుకుంటాను. ఇది ఇప్పి నూడిల్సే కనుక పర్వాలేదు.
వెంటనే ఉడికిపోతుంది. అంటే మామూలు వేరే విడిగా నూడిల్స్ దొరుకుతుంది కదా, అదైతే కొంచెం టైం పట్టినా కానీ ఇదైతే వెంటనే ఉడికిపోతుంది అన్నమాట. అసలు నోటికి ఏం తిన్నా కూడా అసలు టేస్ట్గా అనిపించట్లేదు. అందుకే ఈరోజు అయితే కొంచెం నూడిల్స్ మీద పడ్డానమాట. కొంచెం స్పైసీగా చేసుకొని తిందాము అని అనుకుంటున్నాను. ఇంకా మనకి చిన్నప్పుడు జ్వరం వచ్చినా కూడా ఏం కావాలని పెద్దవాళ్ళు అడిగి మరీ తీసుకొచ్చేవారు. అప్పుడు అవి తిన్న తర్వాత జ్వరం తగ్గేది. అప్పుడు జ్వరం వచ్చినా కొంచెం బాధగా అనిపించినా ఈ టైంలో మనం ఏం అడిగినా తీసుకొస్తారని కొంచెం హ్యాపీగా అనిపించేది. ఇంకా అప్పుడు ఏం కావాలంటే అప్పుడు అవి తీసుకొచ్చి పెట్టేవారు అన్నమాట చిన్నప్పుడు. అలాగే ఇప్పుడు కూడా ఏదన్నా మనకు ఫేవర్ వచ్చినా ఏమొచ్చినా ఇలాగా ఏదైనా తినాలి అనిపించినప్పుడు ఇంక ఇలా తయారు చేసుకొని తినడమే. లేదంటే ప్రొద్దుటే నూడిల్స్ నేను ఎప్పుడు చెయ్యను. ఒకవేళ చేసినా పిల్లల కోసం చేస్తాను కానీ నా కోసం అయితే నేను ఎప్పుడు చేసుకోను. కాకపోతే ఈరోజు ఏంటో మరి నూడిల్స్ తినాలి నూడిల్స్ తినాలని అనిపించింది. ఇంక ఇక్కడైతే నీళ్ళు మరిగిపోయిన తర్వాత కొంచెం ఈ నూడిల్స్ అయితే వేసేసాను. వేసి ఒక్క 5 నిమిషాలు అలా ఉడికిస్తే సరిపోతుంది. మళ్ళీ ఎక్కువ ఉడికించినా కొంచెం మెత్తగా అయిపోద్ది, పొడి పొడిగా రాదు. ఇంక ఇక్కడ అయిపోయింది. ఇంక వాటర్లోంచి తీసేసి ఇంకా పక్కన ప్లేట్లో అయితే వేసేస్తున్నాను. ఇలా నూడిల్స్ చూస్తుంటే ఏంటంటే ఉంగరాల జుట్టు ఇలాగా ఉంగరాల జుట్టులాగా అనిపిస్తుంది నాకైతే. ఇంక దాని తర్వాత వచ్చేసి ఇంకా ఎగ్ నూడిల్స్ కదా, అందుకోసం అయితే ముందు ఇంకా కొంచెం సాల్ట్ వేసేసి ఇంకా ఒక 4-5 ఎగ్స్ పగలగొట్టేసి ఇంకా చక్కగా ఇలా స్మూత్గా కలిపేసుకుని ఇప్పుడైతే కొంచెం ఆమ్లెట్ కింద వేసేసుకుని ఇంక దీన్ని పక్కకు తీసేస్తాను. ఇప్పుడు మా అమ్మాయి తింది కనుక కొంచెం ప్లెయిన్గా తీసేయాలి. ఇప్పుడు ఇది ఆమ్లెట్ తీసేసి పక్కన పెట్టేస్తాను కదా, ఆ గిన్నె మళ్ళీ ఏమైనా కొంచెం ఎగ్ స్మెల్ వస్తుందేమో అని భయపడ్డాను. కాకపోతే ఏమీ అసలు కొంచెం కూడా చిన్నది కూడా ఎగ్ అందులో కలవలేదన్నమాట. ఇంక ఇలా కొంచెం ఆమ్లెట్ కింద వేసేసుకుని కొంచెం ముక్క ముక్కల కింద కట్ చేసేసుకుంటే సరిపోతుంది. ఈరోజైతే వంట కూడా ఏమీ లేదు. ఈరోజు ఫంక్షన్ ఉందన్నమాట. మా మేనత్త వాళ్ళ చిన్న కొడుక్కి పెళ్లి కుదిరింది. ఈరోజైతే పెళ్లి కూతురు తరపున వాళ్ళు వాళ్ళ ఇంటికైతే వస్తున్నారు, కలగల భోజనానికి అయితే వస్తున్నారు. ఇప్పుడు అక్కడికైతే వెళ్తాము. అందుకే మధ్యాహ్నం ఇంకా అంటే నాన్నగారి కోసం వంట చేసేసాం కానీ నేను ఇందులో యాడ్ చేయలేదన్నమాట వంట ఏం చేశాను ఏంటన్నది.
ఇంకా కొంచెం హడావిడిగా ఉంది కదా అని చెప్పేసి ఇంక నేనేమి యాడ్ చేయలేదు. నాన్నగారికి అయితే వంట చేసేసాను, అన్నీ రెడీ చేసేసాను అన్నమాట నాన్నగారికి. ఇంక ఇవన్నీ ఇలాగా చక్కగా ప్లేట్లోకి తీసేసుకుని, ఈ జలుబుగా ఉంది కదా ఎక్కడికి వెళ్ళాలని కూడా అనిపించట్లేదు. కాకపోతే ఇంకా బాగా దగ్గర వాళ్ళు కదా, సొంత వాళ్ళు కనుక ఇంకా ఏదైనా బయట వాళ్ళ ఫంక్షన్కి అయితే వెళ్ళకపోదాం, ఇంకా ఇంట్లో వాళ్ళు కనుక ఇంకా తప్పనిసరిగా వెళ్ళవలసి వస్తుందన్నమాట. అమ్మకి నాకు కూడా జలుబు దగ్గు ఇలా ఉంటేనే ఉంది, కానీ ఇంకా తప్పదు. ఇంక ఇక్కడ వచ్చేసి కొంచెం ఆయిల్ వేసుకొని ఇంకా ఉల్లిపాయ పచ్చిమిర్చి కొంచెం ఉప్పు పసుపు వేసేసుకుని ఇలా ఫ్రై చేసేసుకోవాలి. ఇందులో కావాలంటే క్యారెట్, కొంచెం క్యాప్సికమ్, ఇంకా మన ఇష్టం ఏమైనా క్యాబేజ్ కానివ్వండి ఏదైనా వేసుకోవచ్చు. ఇప్పుడు అవన్నీ వేస్తే అవన్నీ పక్కకు తీసి పెడతారన్నమాట, అందుకని నేను ఇంకేమీ వేయట్లేదు. ఇంక ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడైతే నూడిల్స్ అయితే వేసేస్తున్నాను. ఇది కొంచెం కలపడమే కొంచెం కష్టంగా ఉంటుంది, సరిగా కలవదు కదా. ఇంక ఇలా 2 గరిటెలు తీసుకుని అయితే కలిపేసుకోవాలి. ఇంకా దీనికి వచ్చేసి ఇంకా నూడిల్స్ మసాలా ఒకటి ఇస్తారు కదా, ఇంకా అది కూడా వేసేసుకుని కొంచెం కారం కూడా వేసేసుకుని ఒకసారి బాగా కలిపేసుకోవడమే. కొంచెం స్పైసీగానే చేశాను. మా అమ్మాయికి అయితే కొంచెం జ్యూసీ జ్యూసీగా ఇష్టం అన్నమాట. అది మామూలుగా వాటర్లో వేసేసి ఉడికించేసి అందులో కొంచెం ఈ మసాలా పౌడర్ కలిపేసి అలా ఇచ్చేస్తే కొంచెం జ్యూసీ జ్యూసీలా ఉంటుంది. కాకపోతే ఇది కొంచెం మళ్ళీ వేరేగా ఎగ్ నూడిల్స్ చేస్తున్నాను కదా, అందుకని కొంచెం అంత జ్యూసీగా రాలేదు. ఇంక ఈ మసాలాలు కారం అన్నీ వేసుకుని ఒకసారి ఇలా కలిపేసుకుని ఇప్పుడు ఇందులోనే సోయా సాస్ కూడా వేసేసుకొని కొంచెం టొమాటో సాస్ కూడా వేసేసుకుని చక్కగా కలిపేసుకోవాలి. కొంచెం ఘాటుగానే చేశాను, చాలా బాగుంది, నోటికి టేస్ట్ తెలిసిందన్నమాట. కొంచెం సాల్ట్ కొంచెం తక్కువ అనిపించింది, కొంచెం సాల్ట్ కూడా వేసేసాను. ఇంకా నూడిల్స్ చేసామంటే ఇంకా పిల్లలు ఇంకా ఆనందం చెప్పక్కర్లేదు అన్నమాట. ఇంకా ఏంటి మా అమ్మ అడగకుండా ఇవాళ నూడిల్స్ చేసేసింది అని హ్యాపీ ఫీల్ అయిపోయారు. ఇంక ఇది ఇలా కలిపేసిన తర్వాత ఫస్ట్ కొంచెం మా అమ్మాయికి అయితే కొంచెం వేరేగా తీసేస్తాను, అప్పుడైతే ఎగ్ కలుపుతాను అనమాట. ఏంటి ఎగ్ కలపట్లేదని అనుకుంటున్నారు కదా, ఇంకా మా అమ్మాయి తింది కదా, తన కోసం అయితే వేరేగా తీసేస్తాను.
చాలా అంటే చాలా టేస్టీగా చాలా బాగుంది. నోటికి ఎంత బాగా టేస్ట్ తెలిసిందంటే చాలా బాగా నచ్చింది అనమాట నాకు. వేడి వేడిగా తింటే అసలు చాలా బాగుంది. ఇంకా మా అమ్మాయికి అయితే కొంచెం తినేది ఏమి ఉండదు, కొంచెమే, మళ్ళీ అది కూడా తనకు నచ్చినట్టుగా ఉండాలి. ఆ కొంచెం తినేదన్నా ఆవిడకి నచ్చాలి. ఇంకా తనకి తీసేసాను. ఇప్పుడు మా కోసం అయితే ఎగ్ కలిపేస్తాను అనమాట. ఇప్పుడు అసలు నేను చికెన్ నూడిల్స్ తినాలనిపించింది నాకు. నైట్ కొంచెం పిల్లల్ని వెళ్ళి చికెన్ తీసుకురమ్మంటే ఇంకా వెళ్ళలేదన్నమాట. ఇంక ఇక్కడైతే రెడీ అయిపోయింది. ఇంకా పైన కొత్తిమీర ఉంటే కొత్తిమీర కూడా వేసేసుకోవచ్చు, కొత్తిమీర లేదు. ఇంకా వేడి వేడిగా తింటే అసలు ఎంత బాగుందంటే, ఇంకా తినేసిన తర్వాత మేమైతే రెడీ అయిపోయాం. ఇంక ఇక్కడ అమ్మ నేను రెడీ అయిపోయాం అన్నమాట. ఇంకిద్దరం కొంచెం బాగాలేదు కదా, జలుబులు ముఖంలో వేసుకుని ఉన్నాం అన్నమాట. ఇంక నేను శారీ అయితే కట్టలేదు, చుడీదార్ వేసేసుకున్నాను. ఎందుకంటే కలగల భోజనాలే కదా, ఇంకెందుకులే శారీ కట్టడం, పైగా స్కూటీ మీద వెళ్ళడం కొంచెం కష్టంగా ఉంటుంది కదా అని చెప్పేసి ఇంకా నేను చుడీదార్ అయితే వేసుకున్నాను అనమాట. ఇక్కడైతే మేము చక్కగా రెడీ అయిపోయాము. ఈ డ్రెస్ అయితే ఆర్డర్ పెట్టుకున్నాను. ఈ డ్రెస్ అప్పుడే వచ్చింది. నేను వేరే డ్రెస్ వేసుకుందామని అనుకున్నాను, కాకపోతే ఇంకా అప్పుడే ఆ డ్రెస్ వచ్చింది. సరే వేసుకొని చూసేటప్పటికి ఇంకా ఒక షార్ట్ వీడియో కూడా తీసాను నేను. ఇంకెలాగా వేసుకున్నాను కదా అని చెప్పి ఇంక వేసుకొని వచ్చేసాను. ఇంకా వెళ్ళిపోయాను అనమాట ఇంకా ఫంక్షన్కి. ఇప్పుడైతే ఇంకా అమ్మ నేను అయితే బయలుదేరుతాము. ఇంకా మా అమ్మాయి కూడా వస్తుంది. మేము ముగ్గురం అయితే స్కూటీ మీద అయితే వెళ్ళిపోతాం అన్నమాట. ఇంక కొత్త డ్రెస్ వేస్తే ఇంకెక్కడ లేని కళ వచ్చేస్తుంది కదా. డ్రెస్ అయితే చాలా బాగుంది, చాలా ఫ్రీగా సూపర్గా ఉందన్నమాట. నాకైతే బాగా నచ్చింది. ఇంకా అమ్మ అయితే రెడీగా ఉంది. ఇంక ఇక్కడైతే మా అమ్మాయిని అయితే కొంచెం వీడియో తీయమంటున్నాను, మా అమ్మాయి అయితే వీడియో తీస్తుంది. ఇంక ఇక్కడైతే మేము బయలుదేరిపోయాము. ఇంకా ఫంక్షన్ కూడా చాలా బాగా జరిగింది. కాకపోతే అంతగా నేను వీడియో తీయలేకపోయాను, ఎందుకంటే మిగతా వాళ్ళకి ఇబ్బందిగా ఉంటుంది. ఎంత ఇంట్లో వాళ్ళన్నా కూడా నాకు కొంచెం వీడియో తీయడానికి నాకు భయం వేస్తుంది, ఏమన్నా అనుకుంటారో ఏంటో అని చెప్పేసి. కానీ బయట వాళ్ళందరూ వచ్చి ఇలాగ మా ఇంట్లో ఫంక్షన్ ఉంది, చక్కగా వచ్చి వీడియో తీయచ్చు కదా అని నన్ను అడుగుతూ ఉంటారు. ఇంట్లో వాళ్ళు ఏంటి అంటే ఇంట్లో వాళ్ళకి కూడా నేను భయపడతాను. ఏదైనా ఇంట్లో వాళ్ళ గురించి చెప్పాలన్నా వీడియో తీయాలన్నా కొంచెం వాళ్ళకి ఇబ్బంది ఏమో అనేసి నేనైతే కొంచెం భయపడతాను. ఇంకా సొంత మేనత్తే కదా అన్న ధైర్యంతో వీడియో తీసేసాను. ఇంక ఈరోజు అయితే వీడియో పెడుతున్నాను అనమాట. అసలు వీడియో పెట్టడానికే అవ్వట్లేదు.
ఇంక ఇక్కడైతే వచ్చేసాము, మా మేనత్త వాళ్ళ ఇంటికి వచ్చేసామన్నమాట. ఇంకా వాళ్ళ పెళ్లి వాళ్ళు అంటే పెళ్లి కూతురు తరపున వాళ్ళు అందరూ వచ్చారు. ఇంకా పరిచయాలన్నీ అయిపోయినాయి. ఇంక ఇక్కడ కొంచెం కొంచెం వీడియో తీస్తున్నాను అనమాట. ఇంక పెద్దగా ఎక్కువగా నేను ఏమి వీడియో తీయలేదు. ఇంకా హడావిడిగా ఉంది కదా, వాళ్ళందరూ వచ్చి ఇంకా ఇల్లు చూడడం, ఒకరినొకరు పరిచయం చేసుకోవడం అలా అయితే అవుతుంది కనుక ఇంకా నేను అంతగా తీయలేదు. ఇంకా కొంచెం కొంచెం వీడియో తీసేసి ఇంకా ముగించేసాను. తర్వాత అయితే ఇంకా మధ్యాహ్నం లంచ్ అయితే నేను అవన్నీ ఐటమ్స్ అన్నీ వీడియో తీద్దామని చెప్పేసి తినేసిన తర్వాత గుర్తొచ్చింది నాకు. ఇంకా అమ్మతో ఏంటంటే అప్పుడు గుర్తొచ్చింది, అయ్యో వీడియో తీయలేదా అనేసి. అప్పుడు అమ్మ ఇంకా అయిపోవచ్చింది, ఇంకా కొంచెం అయితే ఉంది. అప్పుడైతే వీడియో తీసాను అనమాట. నేనైతే తినేసాను. ఏమేమి ఐటమ్స్ వేశారు అని చెప్పేసి అయితే వీడియో తీయలేకపోయాను. అన్ని ఐటమ్స్ వేశారు, చాలా బాగున్నాయి ఐటమ్స్ అయితే. మేము ఇంక ఇక్కడ బెడ్రూమ్లోనే అంటే ఇక్కడే కూర్చొని తినేసాము. అంటే మేడ పైన అయితే పెట్టారు కానీ ఇంక మేమైతే కిందే భోంచేసేసాము. ఇదిగో తినే పెళ్లి కొడుకు మాట, మా మేనత్త వాళ్ళ చిన్న కొడుకు. పెద్ద కొడుక్కి కూతురికి అందరికీ పెళ్ళి అయిపోయింది. ఇంక తినే చిన్నోడు, ఇంకా తిన పెళ్ళేమాట. ఇంకా పెళ్లి కొడుకు వాళ్ళ అన్నయ్య తినే కదా అన్ని పనులు చూసుకోవడం అన్నమాట. పాపం వాళ్ళే చెక్క పెట్టుకుంటున్నారు అన్నీని. ఇంకా పక్కన పెళ్లి కొడుకు పక్కన అమ్మ, అమ్మ పక్కన అయితే మా మేనత్త. మేమందరం లైన్గా కూర్చుని అయితే సరదాగా మాట్లాడుకుంటూ వీడియో అయితే తీశాను. ఇంక ఇక్కడ అంతా అయిపోయింది. ఇంక ఇంటికైతే వెళ్ళిపోతున్నాము. ఇంకా బొట్టు పెట్టేసి తాంబూలం అది ఇచ్చేసి ఇచ్చారు. ఇంక మేము బయలుదేరి అయితే ఇంటికి వచ్చేసాము. తనైతే మా చిన్న వదిన, మా మేనత్త వాళ్ళ కూతురు. ఇంతేనండి ఈరోజు వీడియో వచ్చేసి. మీకు కూడా బాగా నచ్చింది అనుకుంటాను. మరి నచ్చితే లైక్, షేర్.